ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, వికలాంగులు, స్టూడెంట్స్, విద్యార్థులు ప్రతిరోజు నిత్యం తిరుగుతారు. వీళ్ళందరికీ కూడా గోతుల్లో బస్సులు కానీ ఆటోలు కానీ తిరగబడిపోవడం, యాక్సిడెంట్లు అవడం, దెబ్బలు తగలడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. బైకర్స్ నిత్యం ఆక్వా రైతులు కావచ్చు, అగ్రికల్చర్ రైతులు కావచ్చు, నిత్యం ప్రయాణించే ప్రయాణికులు అందరూ ఇబ్బంది పడుతున్నారని ఆయన దృష్టికి సమస్య వెళ్ళింది. అందరికీ నమస్కారం. ఉండి నియోజకవర్గానికి రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యేగా గెలిచారు. మనందరూ అదృష్టం, ఉండి నియోజకవర్గ ప్రజల అదృష్టం అని ప్రతిసారి ప్రతి వీడియోలో చెప్తాను. ఎందుకు అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి. ఉండి నియోజకవర్గానికి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏ నియోజకవర్గంలో జరగని రిబ్బన్ కట్టింగ్స్ ఇక్కడ జరుగుతున్నాయి. పిఠాపురం ఎలా అభివృద్ధి చెందుతుందో పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం, ఇక్కడ ఉండి నియోజకవర్గం కూడా అలాగే అభివృద్ధి చెందుతుంది. మేము ప్రత్యక్షంగా చూస్తున్న వాళ్ళం కాబట్టి మాకు తెలుస్తుంది. ఏ వీధికి వెళ్ళినా, ఏ వాడికి వెళ్ళినా కూడా ఇక్కడ ఈ సీసీ రోడ్ కావాలి, డ్రైనేజ్ కావాలి, వీళ్ళకి ఇబ్బందులు ఉన్నాయంటే వెంటనే ఆ గ్రాంట్లు వచ్చే విధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే ఎంపీ ఫండ్స్ ఈయన టర్మ్ లో వచ్చిన ఎంపీ ఫండ్స్ కానీ, ఇప్పుడున్న ఎంపీ గారి ఫండ్స్ కానీ తీసుకురావడంలో త్వరితగతిన ఆయన కృషి చేస్తున్నారు. నెక్స్ట్ దాతలు కూడా ఒక మనిషిని చూసి ఎప్పుడైనా దాతలు ముందుకు వస్తారంటే అది ట్రిపుల్ ఆర్ లాంటి మనిషిని చూసే వస్తారని ఈయన చూసిన తర్వాత అర్థమైంది. ఆయన చేస్తున్న అభివృద్ధి, ఆయన్ని దాతలు సహకారం ఆయన అడగంగానే ఒక రూపం ఉంటది, ఒక మనిషి మీద కాన్ఫిడెన్స్ ఉంటది మనకి, ఏ సమర్థవంతమైన నాయకుడు వీళ్ళకి ఇవ్వచ్చు రూపాయి అని చెప్పి దాతలు ముందుకు వస్తున్నారు. ఎంతో మంది డబ్బున్న వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది వ్యాపారవేత్తలు ఉన్నారు మన ఏరియాలో. ప్రతి రూపాయి ప్రభుత్వం ఇవ్వాలి, ప్రతి రూపాయి ప్రభుత్వం నుంచి తెచ్చే ఖర్చు పెట్టాలి అని కాకుండా పీ ఫోర్ అనే ఒక విధానంతో రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక ధ్యేయం పెట్టుకున్నారో ఆ స్కీమ్ ని తీసుకొచ్చి ఈ రోజు పీ ఫోర్ విధానంలో దాతల సహకారం తీసుకుని ప్రతి ఒక్కరిని కూడా ఈయన అభ్యర్థించి దాతల్ని మన నియోజకవర్గం మన ఏరియాలో మనం డెవలప్ చేసుకోకపోతే ఎవరు చేస్తారు అని చెప్పి ఒక స్ఫూర్తిని నింపి వాళ్ళకి ఉండి నియోజకవర్గంలో మట్టికి ఖచ్చితంగా మార్పు తీసుకొస్తున్నారు. ఇప్పటి వరకు సంవత్సరాల కాలంలోనే ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు, విప్లవాత్మకమైన చర్యలు తీసుకుని ఆయన ఉండి నియోజకవర్గ ప్రక్షాళన చేసి దశాబ్దాలుగా ఎవరూ చేయలేని పనులు కూడా ఆయన చేసి చూపించారు. పంట కాలువలు పూడికతీతలు కావచ్చు, మైక్రో ఫిల్టర్స్ గ్రామ గ్రామాన పెట్టించడం కావచ్చు. ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ట్రాఫిక్ సమస్యలు ఉండే మనకు ఆ నాలుగు మండలాల్లో ట్రాఫిక్ అనేది సమస్య లేకోకుండా ఆయన చేస్తున్నారు. రాబోయే రోజుల్లో మరింత ప్రక్షాళన చేసి రోడ్లు ప్రశాంత విశాలవంతమైన రోడ్లు వేసి ప్రక్షాళన చేసే కార్యక్రమాలు పెట్టుకున్నారు ఆయన. రాబోయే ఆరు నెలల్లో ఆకివీడు మండలం అభివృద్ధి చేస్తా, పై ఆరు నెలల్లో ఇంకో ఇంకో మండలం అభివృద్ధి చేస్తా అని నాలుగు మండలాలు కూడా ఆయన అభివృద్ధి చేస్తానని ఒక ధ్యేయాన్ని పెట్టుకున్నారు ఆయన. సో ఇలాంటి నాయకుడు మనకు కావాలి. ఇలాంటి నాయకుడు ఉన్నంతకాలం మనం అభివృద్ధి చెందుతాం, మన నియోజకవర్గం అభివృద్ధి చెందుద్ది. ఇప్పుడు ఏలూరుపాడు నుంచి దాదాపు పదిహేను కిలోమీటర్ల మేర అంటే భీమవరం ఎంట్రన్స్ వరకు కూడా రోడ్డు ఛిద్రం అయిపోయింది. గత ప్రభుత్వం పట్టించుకుపోవడం వల్ల, గత ప్రభుత్వంలో ప్యాచ్ వర్కులు చేసామని చెప్పి నిధులు తెచ్చుకుని అక్రమార్కులు తినేయడం వల్ల వీళ్ళందరూ చేసిన తప్పులకి మాటలు పడేది కూటమి ప్రభుత్వంలో ఉన్న ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు రఘురామ కృష్ణరాజు గారు. మీ నియోజకవర్గంలో ఎలా ఉంది రోడ్డు అలా ఉంది అని చెప్పేసి ఏలూరుపాడు నుంచి భీమవరం వరకు రోడ్డు బాగాలేదు అంటే రఘురామ కృష్ణరాజు గారు ఎక్కడైతే ఈ రోజు కలెక్టరేట్ కడతాను అని చెప్పారో అక్కడి వరకు ఏలూరుపాడు నుంచి ఆ ఎంట్రన్స్ భీమవరం బార్డర్ వరకు కూడా రోడ్డు మరమ్మతుల కోసం ఈయన సొంతంగా దాతల సహకారంతో రోడ్ రిపేర్ చేపించేస్తున్నారు. దాదాపు పదిహేను కిలోమీటర్లు. ప్రభుత్వం నిధులు రావాలి, ప్రభుత్వమే ఇవ్వాలి అని చెప్పి ఆధారపడలేదు. ఈ రోజు ప్రభుత్వం నుంచి గ్రాంట్ వచ్చింది, తర్వాత ఎప్పుడో రోడ్డు శాంక్షన్ అయింది, కానీ నిధులు రాలేదు. నిధులు వచ్చే లోపు ఫైనల్ అయ్యి ఆ నిధులు వచ్చే లోపు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, వికలాంగులు, స్టూడెంట్స్, విద్యార్థులు ప్రతిరోజు నిత్యం తిరుగుతారు. వీళ్ళందరికీ కూడా గోతుల్లో బస్సులు కానీ ఆటోలు కానీ తిరగబడిపోవడం, యాక్సిడెంట్లు అవడం, దెబ్బలు తగలడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. బైకర్స్ నిత్యం ఆక్వా రైతులు కావచ్చు, అగ్రికల్చర్ రైతులు కావచ్చు, నిత్యం ప్రయాణించే ప్రయాణికులు అందరూ ఇబ్బంది పడుతున్నారని ఆయన దృష్టికి సమస్య వెళ్ళింది. ఇమీడియట్ గా ఆయన దాతల సహకారం తీసుకున్నారు, ఒక పిలుపునిచ్చారు. మన నియోజకవర్గం మనం అభివృద్ధి చేసుకోకపోతే ఎవరు చేస్తారని దాతలు ముందుకు రావాలని చెప్పేసి పిలుపునిచ్చారు. ముందుకు వచ్చారు. ఆ దగ్గరలో ఉన్న ఆక్వా రైతులు అందరూ కూడా వెళ్ళి ఈ రోజు ఆ రోడ్డు పనులన్నీ కూడా శరవేగంగా చేస్తున్నారు. ఐదు రోజులు టార్గెట్ పెట్టుకున్నారు. పదిహేను కిలోమీటర్ల మేర కూడా గోతులు పూర్తి చేసి ప్యాచ్ వర్క్ చేయాలి, ప్రజలు ఇబ్బంది పడకూడదు, సజావుగా ప్రయాణం సాగాలి ప్రజలది, ఎటువంటి యాక్సిడెంట్లు జరగకూడదని త్వరితగతిన స్పందించి ఇలా ఈ రోజు సొంత నిధులతో చేపిస్తున్నారంటే అది ఒక్క ట్రిపుల్ ఆర్కే సాధ్యం. రాష్ట్ర వ్యాప్తంగా ఏ నియోజకవర్గంలో కూడా నాయకులు పిలుపునిస్తే దాతలు ముందుకు వచ్చేది ఓన్లీ ఉండి నియోజకవర్గం అది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ఏ ఎమ్మెల్యే పిలిపించినా కూడా ఇంతమంది దాతలు ప్రతిసారి ఫండ్ ఇచ్చి ఎమ్మెల్యేకి పనులు చేయండి, మన నియోజకవర్గ అభివృద్ధి అభివృద్ధి చేయండి అని అనరు. కానీ రఘురామ కృష్ణరాజు గారి నిజాయితీ, ఆయన నిబద్ధత, ఆయన లాంటి నాయకుడు చేస్తాడనే నమ్మకంతో ఆయన్ని పిలుపు ఇవ్వగానే దాతలు ముందుకు వస్తున్నారు. ఒక్కోసారి ఒక్కో దాత ముందుకు వచ్చి ఏదో ఒక ఫండ్ ఇస్తున్నారు, ఆ ఫండ్ తీసుకొచ్చి మళ్ళీ ప్రజలకే ఖర్చు పెడుతున్నారు ఈ విధంగా. సో ఇలాంటి నాయకుడు ఉండి నియోజకవర్గంలో ఉండడం మన అందరూ అదృష్టం అని నేను అందుకే అంటాను. సో ఇది అర్థం చేసుకోకుండా కొంతమంది విమర్శించే వ్యక్తులకి మనం అంతకన్నా ఎక్కువ చెప్పలేం, వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాను నేను. వాళ్ళని వివరించి ఇది కాదు అది, అది కాదు ఇది అని చెప్పినా కానీ కామెంట్ బాక్స్ లోకి వచ్చి మాకు కామెంట్లు పెడతానే ఉంటారు. సో అవన్నీ ఇంకా చెప్పడం కూడా వేస్ట్ అనమాట. ఎందుకంటే లైవ్ లో చేసే నాయకుడు ట్రిపుల్ ఆర్, బయట విమర్శించే వాళ్ళు పార్టీ ప్రొఫైల్ పెట్టుకుని, వైసీపీ ప్రొఫైల్ పెట్టుకుని విమర్శించే వాళ్ళకి ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఇంకా వాళ్ళకి ట్రిపుల్ ఆర్ని విమర్శించాలి అంటే అసత్యాన్ని ప్రచారం చేయాలి తప్ప వాస్తవాన్ని ప్రచారం చేస్తే మీ మీద కంటెంట్స్ ఉమ్మేస్తారు మీ ఇంట్లో మీ పేరెంట్స్ కూడా. జై హింద్.